ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. గట్ల ఏం రేటు ఉన్నాయి ఇవి? ఒకటిన్నర, లక్ష యాభై వేలు చెప్తున్నారు. ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి?
నాలుగు వాళ్ళు ఉన్నాయి.
రెండు నాలుగు నాలుగు పళ్ళ.
నాలుగు వాళ్ళు.
యా ఊరు మనది? సుగూర్ మండల్, పెబ్బేరు మండల్, సుగూర్, వనపర్తి జిల్లా.
పెబ్బేరు.
అడిగిరు ఎవరన్నా?
అడిగిండ్రు.
ఎంత అడిగిరు?
ఒకటి ముప్పై,
ఒకటి ముప్పై అడిగిపోతున్నారు. మీరే ఆడుకున్నారు మళ్ళా.
ఒకటి నలభైకి అనుకున్నాం.
ఒకటి నలభై అయితే ఇస్తారు. బాగోతాయా పని? ఇట్లా పని కట్టుకొని చూసుకోవచ్చు అని చెప్తున్నారు. పేరేం పేరు? సూరా. నెంబర్ చెప్పు. చెప్పు.
నాకు తెలియదు నేను.
ఫండ్స్ల నెంబర్ నందు అని పేరు.
నా బిడ్డ పేరు అది.
ఆహా, eight three one seven five zero double six nine three. ఎవరికైనా అవసరం అనుకుంటే రెండు నాలుగు నాలుగు పళ్ళ కంటే ఏం కా కాడిమాని వేసుకొచ్చినావు?
బండి కట్టుకొచ్చినా.
ఎద్దుల బండే కట్టుకొని వచ్చినావా?
అవు,
ఎద్దుల బండే కట్టుకొని వచ్చిందంట. మళ్ళీ కిరాయి అవుతుంది అని చెప్పి, అంతేనా?
అంతే.
కిరాయి అవుతుంది ఎందుకని. ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసి తీసుకోమని చెప్తున్నారు ఇలా. చెప్పు, ఏం పని?
పని ఏ పని రాయట్లే, మేము రాయట్లనే కొద్దిగా వచ్చాం.
రాయట్లా కొట్టిండ్రు.
నువ్వు అడప పని వెనకాల నువ్వు గిరికన వేసుకో, ఏమో వేసుకో, గడమన.
యా పనికైనా ఏం కాడేది లేదు. జరు జరు.